చీరలోని గొప్పతనం తెలుసుకో ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో సింగారమనే దారంతో చేసింది చీర ఆనందమనే రంగులనే అద్దింది చీర మమకారమనే మాగం పైనేసింది చీర చీరలోని గొప్పతనం తెలుసుకో ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో మడికట్టుతో నువ్వు పూజ చేస్తే గుడి వదిలి దిగివచ్చును దేవుడు ఇంకి కట్టుతో పొలం పనులు చేస్తే సిరి లక్ష్మిని కురిపించును పంటలు చారు కట్టుతో పడకటింట చేరితే గుండె జారి చూస్తాడు పురుషుడు నిండు కట్టుతో నూనడిచెళ్తుంటే దండాలే పెడతారు అందరూ అన్నం తిన్న తదుపరిని మూతిని తుడిచేది కన్నీరై ఉన్నప్పుడు నీ చంపను తడిమేది చిన్న చీర కొంగులో నా కన్న తల్లి ఉన్నది ఆ చీరలోని గొప్పతనం తెలుసుకో ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో పసిపాపలా నిదురుపోయినప్పుడు అమ్మ చీరే మారే నువ్వు ఎలగా పువ్వై నువ్వు విచ్చుకున్నప్పుడు ఈ చీరే గాంధాలకు అడ్డు తెరా గాలి ఆడక ఒక్క పోసినప్పుడు ఆ పైటేగా నీ పాలిట పెంచామరా ఎండావాన నీకు తగిలినప్పుడు ఆ కడ కొంగే నీ తలపై గొడుగు విదేశాల వనితలకు సారిపోసి పంపేది భారతీయ సంస్కృతిని సగర్వంగా చాటేది మన జాతీయ జెండాకు సమానంగా నిలిచేది ఆ చీరలోని గొప్పతనం తెలుసుకో ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో